బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ డైరెక్షన్లో తెరకెక్కించిన ae dil hai mushkil ఈ సినిమా కాసుల వర్షం కురిపించింది. అక్టోబర్ 28న రిలీజ్ అయిన ఈ సినిమా మంచి స్పందనతో మంచి కలెక్షన్ రాబట్టింది. ఈ చిత్రంలో ఐశ్వర్య ranbir kapoor కెమిస్ట్రీకి అదిరిపోయే రేంజ్లో సూపర్ అన్న టాక్ కూడా వినిపించింది. ఈ చిత్రంలో అప్పుడు కొన్ని సన్నివేశాలు, ఓ పాట లెంత్ ఎక్కువైందన్న కారణంతో చిత్ర యూనిట్ అప్పట్లో డిలీట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన ఈ చిత్రం 169.26 కోట్లు వసూలు చేసినట్లు నిర్మాత ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాకు సంబంధించిన ఓ వీడియో నెట్లో ఇప్పుడు జోరుగా హల్చల్ చేస్తుంది. 3.4 నిమిషాల నిడివి గల ఈ వీడియోలో ranbir kapoor, అనుష్క శర్మ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఈ చిత్రంలో ఐశ్వర్య కూడా ఓ ముఖ్యమైన పాత్రలో నటించిన విషయం తెలిసిందే. ఈ వీడియోలో యూట్యూబ్లో అప్లోడ్ చేసిన కొన్ని గంటలకే లక్షలాది మంది చూశారు. వీడియో విడుదల చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు 10 లక్షల పైగా వ్యూస్ వచ్చాయి. ప్రస్తుతం ఈ వీడియో నెట్లో హల్చల్ చేస్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.